Hi, welcome back to our channel. అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నానండి. ఈరోజు అయితే చల్ల చల్లగా వర్షం అయితే పడుతుంది కదా, అయితే మంచూరియా అయితే చేసుకున్నాం వేడివేడిగా. ఓకేనా? మంచూరియా అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేసా, చాలా బాగా వచ్చింది. అలా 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 చూస్తే యూట్యూబ్లో కనబడింది, అయితే చేశాను. చూడండి, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఏ సాసులు అయితే ఏమీ వేయలేదు నేను. ఓకేనా? ఫస్ట్ అయితే క్యాబేజ్ అయితే తీసుకున్నాను, పెద్దది మాట, అందులో హాఫే తీసుకున్నాను. క్యాబేజ్ తీసుకుని అలా తురుముకున్నాను. తర్వాత క్యారెట్లు రెండు తీసుకున్నానండి, అవి కూడా తురిమాను బాగా. కొద్దిగా వాటర్ అనేది వస్తుంది, వాటర్లో తీసి ఎక్కువైతే పిండలేదు నేను, పిండకుండా అయితే వేసాను. మనకి ఇంకా వాటర్ కలుపుకోకుండా ఆ వాటర్ తోటే కలిపేసుకోవచ్చు అన్నమాట మంచూరియాలు. ఓకేనా? చూసారా, అలా తురుముకోవాలి, పెద్ద పెద్దవి కాకుండా. క్యారెట్ రెండు తీసుకున్నాను, హాఫ్ క్యాబేజీ మట్టుగా తీసుకున్నాను నేను, రెండు తురుము పెట్టుకున్నాను పక్కన. చూపిస్తాను క్యాబేజ్ కూడా. అదిగో చూసారా, క్యాబేజ్ కూడా మనకు అలా తురుముకోవాలి. రెండు తురుముకొని ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుందాం, కలుపుకుందాం. బౌల్లోని క్యాబేజ్ అయితే వేసుకుందాం. అదిగో చూసారా, అలా పొడి పొడిగా ఉంటుంది అన్నమాట. తురుముకున్నప్పుడు వచ్చేస్తుందండి వాటర్ క్యాబేజీ నుండి మనకి. అది కొద్దిగా ఇలా నొక్కితే చాలు, ఎక్కువ కూడా ప్రెస్ చేయక్కర్లేదు, నొక్కక్కర్లేదు వాటర్. క్యాబేజీ వేసాం కదా, ఇప్పుడు క్యారెట్ తురుము వేసుకుందాము. క్యారెట్ తురుము వేసుకొని ఇప్పుడు అందులోనైతే ఒక కప్పు మైదా తీసుకున్నాను. ఒక కప్పు మైదా, అరకప్పు అయితే కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి నేను. అది వద్దనుకున్న వాళ్ళు బియ్యం పిండి వేసుకోవచ్చు, కానీ చాలా బాగా చాలా బాగుంది, బాగా వచ్చింది ఇది కూడా నాకు ఫస్ట్ టైం అయినా. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను, కారం ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి, చేతితో బాగా కలపాలి. అన్నీ మిక్స్ చేసుకుందాము. ఓకేనా? అదిగో చూసారా, బాగా కలుపుకొని అలా పిసుకుతూ ఉన్నాను, దాంట్లో వాటర్ అంతా వస్తుంది కదా. అదిగోండి, అలా కలుపుకోవాలి. చపాతీకి కలుపుతాం కదా, అలాగే సేమ్ కలుపుకోవాలండి. ముద్దగా ఉంటుంది. వాటర్ అయితే మళ్ళీ యాడ్ చేయకూడదు, ఇంకా మనకి పలచగా అయిపోతుంది, ఉండ కట్టడానికి అవ్వదు. ఓకేనా? అది చూసారా ఎలా కలిపాను. అదిగోండి, మనకి మంచూరియా మిశ్రమం అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక ప్లేటు తురుము పెట్టుకున్న ప్లేట్ ఉంది కదండి, దాంట్లోనే చిన్న చిన్న బాల్స్లా చేసుకొని వేసుకుందాము ఒక్కొక్కటి. అదిగోండి చూసారా, అంతే.
ఎక్కువ ఏమీ అవసరం లేదు. టమాటా సాసు, చిల్లీ సాసు, వెనిగర్ ఇవి ఏమీ అక్కర్లేదు. సోయా సాస్ ఏమీ అక్కర్లేదండి. చాలా అంటే టేస్ట్ సూపర్ ఉంది. అలా ఒకటి ఒకటి చేసేసుకోవడమే చిన్న చిన్న బాల్ కింద. చూసారా, ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వచ్చిందండి నాకు ఇదైతే. చూసారా, తురుముకుంటే మనకు అంత నీట్గా వస్తుంది. మనం కట్ చేసినా మళ్ళీ రాదు. ఇప్పుడైతే అయిపోయింది. చూసారా, నాకైతే 3 ప్లేట్లు వచ్చిందండి. ఒకటి రెండు పెద్ద ప్లేట్లు, ఒకటేమో చిన్నది. అదిగోండి, ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకుందాం. ఆయిల్ ఎక్కువ వేడి ఉండకూడదు, ఆయిల్ కూడా సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత మంచూరియాలు వేసుకోవాలి. అది చూసారా, ఆ మాత్రం వేడైతే ఉండాలి. ఒకటి ఒకటిగా వేసేసుకొని మీడియం మంట అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. లోపల కూడా ఉడుకుతుంది. కార్న్ఫ్లోర్, మైదా కూడా ఉంది కదా మనకి, క్యాబేజీ, క్యారెట్ కూడా ఉడకాలి. చూసా, అలా వేగాలన్నమాట. ఇదిగో లాస్ట్ అయితే మనకి మంచూరియా రెడీ అయిపోయింది. గోల్డెన్ కలర్ అయితే బాగా వచ్చేసింది కదా, బాగా ఫ్రై అయింది. అలా ఫ్రై అయితే సరిపోద్దండి. అన్నీ అలాగే ఫ్రై చేసుకోవాలి. చూసారా, మంచూరియా రెడీ అయిపోయింది. ఇప్పుడు మిగిలినవి కూడా అలాగే ఫ్రై చేసేసుకుందాం. అన్నీ ఒకటి ఒకటిగా అలాగే వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే అన్నీ. ఇదిగోండి, అవన్నీ అలా ఫ్రై చేసుకుందాం. ఓకేనా? అయితే ఇప్పుడు రెడీ అయిపోయిందండి మంచూరియా మొత్తం ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడైతే మనకి సాస్ అనేది కావాలి కదా, దాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనా? అదిగోండి, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టమాటాలు 4 తీసుకున్నాను, అది శుభ్రంగా వాష్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 4 తీసుకున్నానండి. చాలా కారంగా ఉంటుంది పచ్చిమిరపకాయలు. మిక్సీ జార్లో అయితే టమాటా ముక్కలు వేసుకొని రెండేసి ముక్కలుగా కోసుకొని వేసేసుకోవడమే. టమాటాలు 4 టమాటాలు వేసాను. పచ్చిమిరపకాయలు కారంగా ఉంటాయి కదా, ఒక 3 4 తీసుకున్నానండి.
టమాటా అయితే కోసేసుకున్నాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. మజ్జిగ కట్ చేసి అలా వేసేయడమే అంతే. 4 వేసానండి పచ్చిమిరపకాయ. వెల్లుల్లిపాయలు వేసుకుందాం. పొట్టు తీయకుండా వేసేసుకోవచ్చు వెల్లుల్లిపాయ, ఓకేనా? అదిగోండి, అదొక ఒక స్పూన్ కారం వేసుకుందాం. హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకొని మిక్సీ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుందాం. 2 స్పూన్స్ ఎక్కువ ఉన్నాయి కదా మంచూరియా, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది వేడిగానే ఉంది కదా, వేడి నూనెలోనే వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకొని ఉల్లిపాయ అయితే ఒకటి పెద్ద ఉల్లిపాయ సైజు తీసుకున్నాను. పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకున్నానండి. అది కూడా ఫ్రై చేసుకుందాం. బాగా బాగా ఫ్రై అయింది కదండి, చూసారా? బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి మనం 1 స్పూను. బాగా ఫ్రై అవ్వాలి ఎల్లుల్లిపాయలు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అది చూసారా బ్రౌన్ కలర్ వచ్చింది చూసారా? వెల్లుల్లిపాయ కూడా బాగా వేగింది. ఇప్పుడైతే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచిందే వేసుకోవాలండి. పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేయాలి అది కూడా, ఓకేనా? అప్పుడప్పుడు దంచిందే వేసుకున్నాం అనుకోండి మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడైతే మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్యూరీ అయితే వేసేసుకుందాం. టమాటా అది చూసారు రెడ్గా టమాటా సాస్ లాగే ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకోటి ఇంకోటి ఏమీ వేయ అవసరం లేదు, ఇది ఒకటి వేస్తే చాలు. టేస్ట్ అయితే బయట కొనేదానికంటే సూపర్ అయితే వచ్చింది, చాలా బాగుంది. అదిగోండి అలా ఆయిల్ తేలాలి, బాగా కలుపుకోవాలి. నీళ్ళైతే వేయకూడదు. ఆ టమాటా వాటర్ మగ్గినంత వరకు అలా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి మనం. టమాటా పచ్చివాసన అవన్నీ పోవాలి. అది చూసారా ఆయిల్ అయితే తేలుతున్నట్టుగా ఉంది కదా, అదిగోండి పచ్చివాసన అయితే పోయినట్టే ఆయిల్ తేలినప్పుడు బాగా కలుపుకొని ఇంకొకసారి ఇందులో ధనియాల పొడి వేసుకుందాం, హాఫ్ స్పూను ధనియాల పొడి. గరం మసాలా కూడా వేసుకుందాం అండి హాఫ్ స్పూను, చూసారా? అది వేసుకొని బాగా కలుపుకోవాలి. అదిగోండి మనకైతే దగ్గర పడిపోయింది బాగా గ్రేవీ.
బాగా కలుపుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుందండి, అది చాలా బాగుంది. కొద్ది కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. చూసారా, మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మంచూరియా, అవైతే అందులోనే వేసేసుకుందాం. ఓకేనా? అది కూడా మంచూరియా వేసేసుకుందాం. అదిగోండి, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మా ఇంట్లో వాళ్ళకి బాగా నచ్చిందండి. ఎప్పుడు బయట కొనుక్కొని తినడమే పిల్లలు వాళ్ళకి చాలా బాగుంది. చెప్పాలని నన్ను చాలా మోసేశారు, సూపర్ సూపర్ అని. చాలా అంటే చాలా నాకే బాగా నచ్చింది. నేనే బయట తిన్నా నచ్చేది కాదు, తినేదాన్ని కాదు. అలాంటిది నా చేతులతో నా సొంతంగా వండుకొని తిన్నందుకు నేనైతే హ్యాపీ. ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకొని ఇంకొకసారి అలా అలా కలిపేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసి అయిపోయింది మన మంచూరియా రెడీ, వెజ్ మంచూరియా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ప్లేట్లోకి అయితే వడ్డించేసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూసారా వేడి వేడిగా పొగలు పొగలు, బయట వర్షం ఎంత చల్లగా ఉందంటే వినాయక చవితి కదా, చాలా చల్లగా ఉంది. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుందాం పైన కొద్దిగా గార్నిషింగ్కి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొద్ది కొత్తిమీర వేసుకొని టేస్ట్ చూస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అది కొత్తిమీర అలా అలా జల్లుకొని తింటే అబ్బాబాబా సూపర్ ఉంటుంది. మన వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడైతే టేస్టింగ్ టైం.
ఇప్పుడైతే మంచూరియా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చూస్తున్నా చూడండి. సూపర్ ఉంది. సేమ్ ఇలాగే వండుకోండి, చాలా బాగుంది. ఆనియన్స్ మాత్రం మర్చిపోక, సూపర్ ఉంది. ఓకేనా? అదే మీకు ఈ వంట నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అయితే చాలా అంటే చాలా బాగుంది, నచ్చింది కదా. ఇప్పుడు మా మమ్మీకి చూపిద్దాం. ఇప్పుడైతే మా మమ్మీకి టేస్ట్ చూపిద్దాం.
మధ్యలో.
తిని చెప్పు.
సూపర్.
చూడండి, తింటావా?
చాలా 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 బాగుంది.
నువ్వు తినగా, నేను తినను. Okay, bye.